గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పా కదా నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడ పొట్టలేదురా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోబోయేది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు పూజ యూరోప్లో ఎవరినో ప్రేమించిందని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీ గార్డ్నే ఫ్లైట్కి టైం అవుతుంది ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి ఎక్కడికి తీసుకెళ్తున్నా చెప్తా నా కొడుకులు నన్ను పూజని విడిదీయాలని చూస్తారా

వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె తినాలి వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నాడమ్మా ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చా ఏంటి పూజ ఏమైందండి నీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా అమ్మ పూజ ఎలా ఉన్నావమ్మా నువ్వేం భయపడకమ్మా బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఇక్కడికి ఫోన్ ఫోన్ ఎవరైనా వింటే ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి మీరు నాకన్నా సెన్సిటివ్ అండి నేనన్నా అప్పుడప్పుడు అబద్దాలు ఆడి లంపలు వేసుకుంటాను మీరు అబద్దాలు ఆడరు ఎవరిని హర్ట్ చేయరు మరీలాగైతే బతకడం కష్టం సమా అండి ఏంటి ప్రసాద్ గారు ఇది మన ఇక్కడ కూర్చుని టీ తాగుతున్నాం వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందు వాళ్ళ దగ్గరికి పెళ్లి చేసేలా వచ్చింది

అట్టనే అక్క బావా వద్దు బావా వద్దు బావా బావా నీ దగ్గర బావా ఏంటి బావా ఈ పని బావా వద్దు బావా నీ చెప్పు వినుమా యార బతకల్ల నేను యార బతకల్ల రాత్రి నా కొడుకు కల్లోకి వచ్చి యానో రోడ్డు మీద ఉంటారు సినిమాలను ఇంట్లోకి తీసుకొస్తే నా బిడ్డను రోడ్డు బాగా చేస్తారా అని నన్ను నిలదీసి అడిగినాడు ఇన్ని దినాలు ఎట్లా చెప్తే కాట నేను నాకు నేను సత్యపోతానని అబద్ధం చెప్పి నమ్మను రాలేటికి పిలిపించిన మీతో గలేసి చేసిన పాపాలకు నేను సజ్జిపవాల్సి దారా సజ్జిపవాల్సిదే మామ నే చెప్పట్లే పూజే వన్నైతే ఇష్టపడినాడు వాడికి ఇచ్చి పెళ్లి చేద్దాం ఎట్లా చేస్తావురా అది ఆడుందో ఎట్లుందో మామ పూజ ఎక్కడందో నాకు తెలు పెళ్ళి రాగల సర్వతోరా ని అందరికి ఒక గుడ్ ఫోన్ చేశారు ఇంట్లో వాళ్ళందరూ పెళ్ళికొక్కునారంట వెంటనే వచ్చేమన్నారు పెళ్లికొక్కునారా ఈ చిస్ట్ ఏంటి అా ఒప్పుకోకేం చేస్తారరా నీ బంగారాన్ని ఎవరన్నా వదులుకుంటారు నాదే ఉంది బాబాయ్ క్రెడిట్ అంతా ఆయనదే ఆయన ఎవరు ఇంకెవరు నమో వెంకటేశ పర్వతం లాంటి మనిషివి పెట్రోల్ పోసుకొని చద్దాం అనుకున్నామంటే నీలో ఎంత మార్పు వచ్చింది బాబా రే బైరాగి పూజమ్మ రాగానే లోపలికి దొరకబో ఆ ఎంకీ గాడిని మాత్రం ఆడి కాడి నరికి మనల్ని ఎదవల్ని చేసిన వాడు నరికితే మన కసట్టా తీరుతుమా నా చేతులతో నేనే నరుకుతాను రామర్చం అచేద్దు బావా పెళ్లి చేస్తున్నట్టు ఏమన్న ఇదేంది చెక్క నాల ఆడవాళ్ళందరూ అంత ఫోన్లో ఇన్నారా ఆ దానికి దాన్ని తెలివిగా ఇంటికి రప్పించడానికి నాటకం వాడినా నాటకం వాడావా నంది వారికి కూడా ట్రై చేయలేక పోయినావా నాని చదవాలి ఆ పెట్రోల్ పోసుకున్నప్పుడు ఒక అడ్పూర్లో తీసేస్తే కొంపుకు దగ్గర పోసుకో సిరిగొచ్చు చదవ మట్ట బాగుండేది బాగున్నారు ఊరికే నవ్తాలికండి దీనికి నవ్తాలి నీ బతుక్కి కామెడీ ఒకటి పొండా కోరేవా రా అకౌంట్ చూసుకుందాం అక్కడికి లోకు ఇక్కడికి నేను లోకో జల్ వె <sixt FM culture> <sleep> వీళ్ళు వచ్చారంటే మా వాళ్ళు లేకుండా నా పెళ్ళి ఎలా అవుతుందండి నేనే రమ్మన్నాను రండి రండి మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అందరినీ ఒప్పించి మా పూజని పెళ్లి చేసుకుంటున్నావు బాబు భద్రప్ప వీళ్ళకి విడిది ఏర్పాటు చేయి రండి బాబు రామ్మా మీరు రెస్ట్ తీసుకోండి రా పూజ ఎలాగైనా చెప్తాను చెప్పలేదే సడన్ గా వచ్చే వచ్చారయ్యా కొంచెం టైం తీసుకుని చెప్తాను వెయిట్ చేయి ఈ వెయిటింగ్ లోనే మొత్తం అన్ని అయిపోయి ఉన్నాయి ట్రస్ట్ మీ యార్ గో అండ్ ఫ్రెష్ అప్ గో గో మావయ్య అన్నయ్య అరే అందరు ఇక్కడే ఉన్నారు మీరు మారిపోయి పెళ్లి కొప్పుకునేందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మావయ్య కానీ పెళ్లి కొడుకు విషయంలో మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మేము కొడితే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలిరా ఏంటి మావయ్య డోర్ క్లోజ్ చేశారు సీక్రెట్ అవురా సీక్రెటే

సార్ అసలు విషయం చెప్పేశారా లేదు భయ్యా వాళ్ళు కొత్త విషయం చెప్పారు ఏంటండి ఎప్పుడు ఏదో ఒకటి కహానీలు చెప్తారు మీ వల్ల కాదుగా నేనే వెళ్ళి చెప్తాను స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే వెళ్ళి చెప్పుకోవయ్యా వెళ్లే ముందు నీ అడ్రస్ ఇచ్చేళ్ళు ఎందుకు నీ చావుకబుని ఇంట్లో చెప్పాలి కదా ఏంటండి మీరు మాట్లాడేది వాళ్ళు మనల్ని పిలిచింది పెళ్లి చేయడానికి కాదు మరి పిండం పెట్టారు మీ వాళ్ళ నీకు అర్థమైంది కదా మన వెంటనే పరిపాలి ఏంటి వెంక మీరేదో సరదాగా అంటే ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడారు దాన్ని మీ మావి కంటి చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు ఈ రోజు కాకపోయినా రేపైనా అతనికి నిజం తెలుస్తుంది అప్పుడు నువ్వెవరో ఎవరో పూజ ప్లీజ పూజ ప్లీ తప్పు మీదే అని ఎందుకు అనుకుంటున్నారు ఇందులో నా తప్పు కూడా ఉంది ఏ చిన్న ప్రోగ్రాం ఇవ్వాలన్నా ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారని ఒకటి పదిసార్లు చెక్ చేసుకునేవాడిని అలాంటిది జీవితానికి సంబంధించిన విషయంలో ఆ పని చేయలేదు భార్యని మహారాణిలా చూసుకోవాలనుకోవడంలో తప్పలేదు కానీ మహారాణిని భారీగా చేసుకోవాలనుకోవడం తప్పని తెలుసుకోలేకపోయాను నా లైఫ్ అంతేనండి ఎవరో ప్రోగ్రాం అరేంజ్ చేస్తారు ఎవరో స్పీచ్లు ఇస్తారు మధ్య మధ్యలో జనాన్ని బోర్ కొట్టకుండా ఎంటర్టైన్ చేయడం కోసం నాంటి వాడిని పిలుస్తారు జనం చప్పట్లు విని ఆ ప్రోగ్రాం అంతా నాదే అనుకుని సమర్పడిపోయేవాడిని ఆ తర్వాత తెలిసేది జోక్ ఐక్ ఇట్స్ ఓకే అజయ్ దేనికైనా రాసి పెట్టుండాలి యు ఆర్ లక్కీ పూజ గారు మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని ఇప్పుడు అదే కోరుకుంటున్నాను మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తప్పించే బాధ్యత రాదు అజయ్ నన్ను నమ్ము జస్ట్ కొంచెం బాధగా ఉంది అక్కడ మా వాళ్ళందరి సంతోషంగా ఈ విషయం వాళ్ళకి ఎలా నో ప్రాబ్లం నేను మేనేజ్ చేస్తాను ఏంటి నేను చేస్తే ఎవరికి నష్టం పెళ్ళారితే పెళ్లి పెట్టుకుని ఏమిటి రామాట్లో పెళ్లి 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 చేసుకోపోతే చచ్చిపోతావా అసలు పెళ్లి జరగదు ఎందుకు జరగదు పూజ ప్రేమించింది నన్ను కాదు అజయ్ మరి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి ఇక్కడిదాకా ఎందుకు తీసుకొచ్చింది నన్ను ప్రేమిస్తున్నాను నీతో చెప్పిందా కనీసం నాతో చెప్పిందా ఎవడో చెప్పిన మాటలు నమ్ము ఫుల్ లాగా ఇక్కడ తీసుకొచ్చింది నేను నాది తప్పు పెట్టుకుని చూసుకుందాం అనుకున్నాను బాబాయ్ అలాంటిది నా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది వాళ్ళ దానని మాటిచ్చాను నీ గుండెల మీద తన్నిన పిల్లకి సాయం చేస్తానని మాటించినా ఇందులో తన తప్పే ఉంది ప్రతయ్య పంతులు అప్పుడే చెప్పాడు నేను ఒంటరి గవల మిగిలిపోతానని అదే జరిగింది అయినా ఆ అమ్మ ఇక్కడ నేనే అక్కడ అసలు ఎవరు ప్రేమించకూడదు బాబా ఎందుకంటే అది ఫెయిల్ అయితే ఈ బాధ పూజ మాత్రం పడకూడదు అందుకే మనం ఎలాగైనా వాళ్ళిద్దరిని తప్పించాలి దానికి ప్లాన్ కూడా వేసాను పిల్చే కన్నా నిన్ను బాధ పెట్టినోళ్ళు కూడా బాగుండాలనుకునే నీ ఎంటోళ్ళుకోటము పిల్ల దురుదృష్ట చాలా మంచిది పెద్దయా ఇందులో తప్పంతా ఆ ప్రసాద్ వెంకీ వెంకీ మీకు షాకింగ్ న్యూస్ అయ్యా ఏంటి సార్ అది వాళ్ళు మనల్ని ఇక్కడ పిలిపించింది నీ పెళ్లి చేయటానికి కాదు నేను లేపేయటానికి ఎలాగైనా మమ్మల్ని ఇక్కడ నుంచి తప్పించి వెంకీకి నాకు పెళ్లి చేయమని పూజ ఒకటే ఏడుపు అందుకే మీరే ఏదో ప్లాన్ చేసి నన్ను అజయ్ ని పూజని ఇక్కడి నుంచి తప్పించి ఏర్పాటు చేయండి హరి నాదే ఉంది ముసలి ప్రాణం నీకేమైనా జరిగితే పూజ అయిపోతుందో చెప్పు ఏమవుతుంది ఏమవుతుంది అంటే బుర్ర లేకుండా చచ్చిపోతుంది చచ్చిపోద్ది మొత్తం మర్చిపోవటానికి మందు తాగితే నీ దెబ్బకి అది కూడా ఎక్కట్లేదురా ఏంట్రా నా పాట విని పూజ నా ఫ్యాన్ అయిపోయింద ఎన్ని మాయ మాట్లాడినవరా పూజ నా వైపు టర్న్ అయితే నా లైఫ్ టర్న్ అయిపోతుందా ఏంటది ఫ్రస్ట్రేషన్ లోకి వెళ్ళి డిప్రెషన్ వచ్చి కృంగి కృషించిపోతానా థ్యాంక్స్ ఫర్ ఇట్స్ ఓకే అచ్చి వాళ్ళకి నిజం తెలిసే లోపల మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఎయిర్పోర్ట్లో మూర్తి టికెట్స్ రెడీగా ఉన్నారు అక్కడికి వెళ్ళాక మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా థ్యాంక్ యూ ప్రేమ ఎంత మధురం నిన్ను ముక్కలు ముక్కలుగా కానీ నిజం తెలిసాక నీ క్యారెక్టర్ నచ్చి నీకో ఛాన్స్ ఇస్తున్నా వాళ్ళని వదిలేసి నువ్వు వెళ్ళిపో నువ్వు నాకు ఛాన్స్ ఇచ్చావు నేను వాళ్ళకు చస్తావురా పూజతోనే బ్రతుకు అనుకున్నాను ఇప్పుడు పూజ కోసం చావడానికైనా రెడీ మీ పార్ట్నర్ మీ స్వరూపం నేను చెబితేనే మా పార్ట్నర్స్ మధ్య తొరిగి పెడుతున్నావు బొంగు పెడుతున్నావు ఇప్పుడు వాడు పెట్టాడు మీ వాళ్ళు అయిపోయి వచ్చారు ఇక నెక్స్ట్ మీరే మిమ్మల్ని అయితే పరిగెత్తించి పరిగెత్తించి పంచలో పాస్ పోస్ ఉందా కొడతారు అయితే నా పత్రాల సంఘం తింట బావా అవి ఎక్కడున్నాయో చెప్పవా చెప్ప చెప్పా చెప్పరా కత్తి వాడు మనతో మన ఇంటి బిడ్డ సంతోషం కోసం మంది ఉంటే వాళ్ళందరినీ హర్ట్ చేసి నువ్వే నా ఫేవరెట్ గాడ్ అనుకుని నీ పేరు పెట్టుకున్నాను నీ బొట్టు పెట్టుకున్నాను నిన్నే నమ్ముకున్నాను ఏం చేసావు నా కళ్ళ ముందే నా ఫ్రెండ్స్ అందరికి పెళ్లి చేశావు ఇప్పుడు ఏకంగా నేను ప్రేమించిన అమ్మాయి కూడా పెళ్లి చేసేస్తున్నావు ఇప్పుడు నీ కళ్ళు చల్లబ చాలు బాబు నీకు నమస్కారం ఇక నీకు నాకు కుదవ్ వస్తా యావాయ నువ్వు పెళ్ళి కుదురుతారు పా పెళ్ళి కుడుకుతారు ఎనికంటే తింగర మొహం వేసుకొని అక్కడ పెళ్లి మండమంతా ఖాళీగా ఉంది వెళ్ళి ఫిలప్ చేయయి పెళ్ళ్యాక మొత్తం సంచలేసి పోవడానికి నీకు పెళ్ళైంది లేదు ఇక జనరలో కాదు అది మాకు ఎప్పుడో తెలుసు ఎవరికి వస్తాయంటే ఒరేయ్ ఒరేయ్ విర్రీ బాబుల్ వెంకన్న నీ పరిస్థితి చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుంది నీ కడుపు తరుకుపోతే ఆరోగ్యానికి మంచిదే ఆ వెంకీ మా పూజ పెళ్ళి నువ్వు దగ్గర ఉండి జరిపిస్తున్నామంటే ఇది ఎంత మంచి మనసయ్యా పెళ్ళైపోతుందని నువ్వేం పరాయి వాడి నువ్వు ఎప్పుడు కావాలన్నా మా ఇంటికి రావచ్చు సంతోషం ముహూర్తానికి టైం అవుతుంది మీరు మీరు కూడా పదండి ఆ పెళ్లి కొడుకుని తీసురండి కూర్చో నువ్వు కూడా కూర్చో బాబు కూర్చో వెంకీ కూర్చో అతను ఎందుకు పెళ్ళికొడుకు నేను కాదు అజయ్ నీతో మాట్లాడాలి ఏంటి వెంకీకి నిజం చెప్తే నా మనసు తేలిక పడుతుందనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దగ్గరవుతున్న సంతోషం కన్నా తనకి దూరం అవుతున్న నన్ను బాధీనాలు ఎక్కువగా ఉంది అందరూ ప్రేమించగలుగుతారు కొంతమంది ప్రేమనివ్వగలరు అలాంటివాడే వెంకీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు

బుద్ధి తక్కువ నోట్ వచ్చినట్టు మాట్లాడాను ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయండి స్వామి థ్యాంక్ యూ స్వామి థ్యాంక్ యూ నమో వెంకటేశ్ ఏంటి మీ బాస్ కి థ్యాంక్స్ చెప్పేసావా నేను బాస్ మరి నాకేం చెప్తా నేను మీకు నేనేం చెప్పా ఐ లవ్ యు ఐ లవ్ యు అయిపోయింది నాకు చాలా సంతోషంగా ఉంది ఆ జాన్సన్ గారు డబ్బులిస్తే నేను యూరప్ వెళ్ళిపోతాను తల్లి నాదే ఉంది మావయ్య పెళ్ళైపోయింది అంత ఆయన ఇష్టం